హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం సిపాయిల తిరుగుబాటుకు సంబంధించిన ఇంపార్టెంట్ EASY TRICK అయితే చూద్దాము. సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు జరిగిందండి? మనకి 1857లో జరిగింది కదా. దీనికి సంబంధించిన నాయకులు అండ్ అలానే ప్రదేశం, ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి ఇది ఒకటికి రెండు సార్లు చూడండి, లేదంటే ఒక బుక్లో నోట్ చేసుకోండి. చదివారనుకోండి మీకు చక్కగా గుర్తుంటుందన్నమాట. ఆప్షన్స్ చూడగానే మనకి గుర్తొస్తుంది. ఓకేనా? ముందుగా మనం ఏంటో చూసేద్దాము. ఫస్ట్ ప్లేస్ ఏంటి అంటే ఢిల్లీ అనమాట. ఫస్ట్ ప్లేస్ ఏంటండి? ఢిల్లీ. ఈ ఢిల్లీకి సంబంధించిన నాయకులు ఎవరు అంటే నాయకుడు ఎవరు అంటే మెయిన్ పర్సన్ ఎవరు అంటే రెండవ బహదూర్ షా అండ్ అలానే భక్త ఖాన్ కూడా ఉన్నారనమాట. మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాము అంటే ట్రిక్ అయితే చూడండి, ఢిల్లీ బహుదూరము. ఏంటండి ఢిల్లీ అంటే చాలా దూరం కదా, మనకి 3 డేస్ పడుతుంది మ్యాక్సిమం వైజాగ్ నుంచి కానీ బయలుదేరామంటే. ఢిల్లీ బహుదూరము కానీ భలే ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. అక్కడ ఎన్నో ప్లేసెస్ ఉన్నాయి, ఆగ్రా ఉంది, అంటే తాజ్మహల్ ఉంది, చాలా ఎర్రకోట, ఎన్నో ప్లేసెస్ ఉన్నాయి కదా, అంటే సూపర్ ఉంటుంది. కాబట్టి మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఢిల్లీ బహుదూరం కానీ భలే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఢిల్లీ అంటే మనకి జరిగిన ప్లేస్ ఏంటండి? ఢిల్లీ. తర్వాత రెండవ బహదూర్ షా అంటే బహుదూరం అన్నాం చూసారా, బహు దూరం అని చెప్పాం కదా, బహు అండ్ అలానే దూరం అంటే బహదూర్ షా 2. ఎవరండి? బహదూర్ షా 2. అలానే భలే ఉంటుంది అన్నాం కదా, భలేలో మొదటి ఇక్కడ బా అనే అక్షరం తీసుకున్నాం అనుకోండి, భలే అంటే భక్త ఖాన్. లేదంటే మీరు మొదటి అక్షరం ఇలా బా, బహదూర్ అంటే అలానే భక్త ఖాన్, ఇలా కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు వెరీ యూస్ఫుల్ అవుతుందండి. ఆల్ కాంపిటేటివ్ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంటో చూద్దాము, కాన్పూర్. నెక్స్ట్ ఏంటండి, కాన్పూర్కి సంబంధించి అయితే చూద్దాము. ఫస్ట్ ఇది కొంచెం అరేంజ్ చేసేస్తాను ఉండండి. నెక్స్ట్ ఏంటండి, కాన్పూర్. కాన్పూర్కి సంబంధించి ఎవరు నాయకత్వం వహించారు అంటే నానా సాహెబ్ అండి. కాన్పూర్కి సంబంధించి నాయకత్వం ఎవరు వహించారు? నానా సాహెబ్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాము అంటే కాకి నల్లగా ఉంటుంది, కాకి మనకి నల్లగానే ఉంటుంది కదా, కాబట్టి మనం ఎలా కన్సిడర్ చేస్తాము అంటే కాన్పూర్లో మొదటి అక్షరం కా అండ్ అలానే నాలోని మొదటి అక్షరం నా, ఇలా తీసుకొని ఇక్కడ ఏంటండి కాకి నల్లగా ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చక్కగా గుర్తొస్తుందనమాట. అలానే నెక్స్ట్ లక్నో అనమాట. నెక్స్ట్ ఏంటండి, లక్నో. లక్నోకి సంబంధించి ఎవరు అధ్యక్షతను వహించారు అంటే నాయకత్వం వహించారు ఎవరండి? బేగం హజరత్ మహల్. ఆవిడ పేరేంటండి? బేగం హజరత్ మహల్ అనమాట. మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే లక్కగాజులు బేగం బజార్లో బాగుంటాయని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఏంటంటే లక్కగాజులు బేగం బజార్లో బాగుంటాయి. మనకి హైదరాబాద్లో బేగం బజార్ ఉంది కదా, ఇక్కడ మనకి లక్కగాజులు మంచి ఫేమస్ కాబట్టి మీరు ఎలా గుర్తుపెట్టుకున్నారనుకోండి, లా అంటే ఏంటండి లక్నో, లక్క అంటే ఏంటి మీరు లక్నో అని గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే బేగం ఉంది కదా, ఇక్కడే మనకి బేగం బజార్ అనేసరికి బేగం, బేగం అంటే బేగం హజరత్ మహల్. మనకి జస్ట్ స్టార్టింగ్ ఒక్క పాయింట్ గుర్తున్నా మనకి ఆప్షన్లో చక్కగా టిక్ పెట్టొచ్చు. లక్నో ఏంటండి బేగం బజార్, సారీ లక్నో ఏంటండి బేగం హజరత్ మహల్ అనమాట. ఓకేనా? మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి.
నెక్స్ట్ మనం గ్వాలియర్. ఏంటండి ఈ ప్లేస్? గ్వాలియర్. గ్వాలియర్కి సంబంధించి ఎవరండి? తాంతియా తోపే. ఎవరు? తాంతియా తోపే. దీనికి సంబంధించిన ట్రిక్ ఏంటో చూద్దాము. గాలి పడినప్పుడు అంటే మనకి ఏదైనా దెయ్యం అంటే గాలి అంటారు కదా, గాలి పడినప్పుడు తాయెత్తులు అయితే కట్టుకుంటాం కదా, ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. గాలి పడినప్పుడు తాయెత్తులు కట్టుకుంటామని చెప్పేసి గుర్తుపెట్టుకున్నారనుకోండి. గాలి అంటే గ్వాలియర్ లేదా గాలియర్ అని గుర్తుపెట్టుకోండి. గాలియర్ ప్రదేశానికి ఎవరు అధ్యక్షన నాయకత్వం వహించారండి? తాంతియా తోపే. ఎవరండి? తాంతియా తోపే అంటే తాయెత్తులు అని గుర్తుపెట్టుకోండి. తా అంటే తాంతియా తోపే అని గుర్తు రావాలి. గాలి పడినప్పుడు ఏంటండి తాయెత్తులు కట్టుకుంటాం కదా, అంటే తాంతియా తోపే. ఓకేనా? నెక్స్ట్ ట్రిక్ ఏంటో చూద్దాము. తర్వాత మనకి ఝాన్సీ. మనకి ఝాన్సీ అంటే గుర్తొచ్చిన వెంటనే ఏం చెప్తామండి? ఝాన్సీ లక్ష్మీబాయి అని చెప్తాము, అంతే కదా. ఓన్లీ ఝాన్సీ అంటే మనకి నార్మల్ పేరనే గుర్తుంటుంది, బట్ ఝాన్సీ లక్ష్మీబాయి అంటేనే మనకి పేరైతే తెలుస్తుంది. కాబట్టి ఝాన్సీ అనే ప్రదేశానికి నాయకత్వం ఎవరు వహించారండి? లక్ష్మీబాయి. అండ్ అలానే తాంతియా తోపే కూడా ఈమెకు హెల్ప్ చేశారనమాట. కాబట్టి ఝాన్సీ అంటే ఏంటండి? ఝాన్సీ లక్ష్మీబాయి అనే పేరు మనకి ఎలాగూ గుర్తుంటుంది. కాబట్టి ఝాన్సీ అనే ప్రదేశానికి నాయకత్వం వహించింది ఎవరు? లక్ష్మీబాయి. ఓకేనా? ఇది చాలా EASY TRICK కాబట్టి నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాము. జగదీష్పూర్ అండ్ అలానే అర్రా. జగదీష్పూర్ అండ్ అర్రా అనమాట. దీనికి ఎవరు అధ్యక్షత వహించారు అంటే కున్వర్ సింగ్ అనమాట. ఎవరండి? కున్వర్ సింగ్, జగదీష్పూర్. ఇలా మనకి ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఇందులో మనకి సింగ్ ఉంది కదా, కున్వర్ సింగ్ అండ్ అలానే పూర్, రెండు కలిపితే ఏంటండి? సింగపూర్. సింగపూర్ అనేసరికి ఏం గుర్తు రావాలి? కున్వర్ సింగ్, జగదీష్పూర్. ఓకేనా? ఈ ట్రిక్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏంటంటే సిపాయిల తిరుగుబాటు 1857కి సంబంధించి క్రొనలాజికల్ ఆర్డర్ కూడా అడిగే ఛాన్సెస్ అయితే ఉంటుంది. మనకి క్రొనలాజికల్ ఆర్డర్ కూడా ఇదేనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలా మీరు ఎలా గుర్తుపెట్టుకున్నా సరిపోతుంది. మనకి ఎలా క్వశ్చన్ అడిగినా మనం ఆన్సర్ చేయొచ్చు అనమాట. ఇలా అయినా గుర్తుపెట్టుకోండి, లేదంటే ప్రదేశము, నాయకులు అండ్ అలానే ట్రిక్స్ మీకు చెప్పాను కదా, ఒక దగ్గర నోట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు మీరు చదివారనుకోండి, మీకు ఢిల్లీ అనేసరికి ఓ ఢిల్లీ బహుదూరం కాబట్టి ఇక్కడ భలే ఉంటుంది అని మనకి వెంటనే వెలిగిపోవాలన్నమాట. కాన్పూర్ అనేసరికి కాకి నల్లగా ఉంటుంది, కా అంటే కాన్పూర్, నా అంటే నానా సాహెబ్ అని గుర్తు రావాలి. లక్నో, లక్నో అనేసరికి బేగం హజరత్, లక్కగాజులు బేగం బజార్లు చాలా బాగుంటాయని గుర్తొచ్చేయాలి. గ్వాలియర్ తాంతి తోపే అంటే ఆ గాలి పడినప్పుడు తాయెత్తులు కట్టుకుంటామని మనకు గుర్తు రావాలి. ఝాన్సీ అనేసరికి ఝాన్సీ లక్ష్మీబాయి గుర్తు రావాలి. జగదీష్పూర్ అనేసరికి మనకి ఏం రావాలండి గుర్తు? సింగపూర్ అంటే కున్వర్ సింగ్. ఓకేనా? ఈ ట్రిక్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video. Bye bye all.